నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని యువతను మోసం చేసిన కూటమి ప్రభుత్వం ఏఐవైఎఫ్. కూటమి ప్రభుత్వం ఆంక్షలు లేని ప్రభుత్వ సంక్షేమ పథకాలు తల్లికి వందనం ఇవ్వాలి. తల్లికి వందనం పేరుతో తల్లి అకౌంట్లో తొమ్మిది వేలు చెల్లించి తల్లిదండ్రులను మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం. నిరుద్యోగులు పొట్టకొడుతున్న కూటమి ప్రభుత్వానికి ఉద్యమ సెగ తప్పదు. నిరుద్యోగ భృతి ఇస్తానని యువతను మోసం చేసిన కూటమి ప్రభుత్వంపై ఏఐవైఎఫ్ ఈ సందర్భంగా రాష్ట్ర సహాయ కార్యదర్శి కత్తి రవి మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా లక్షలాది మంది నిరుద్యోగులు ఉన్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య ఏ రకంగా ఉందో ప్రభుత్వాలు ఆలోచించాలన్నారు. మన రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు నెలకి రూపాయలు మూడు వేలు చొప్పున నిరుద్యోగ భృతి చెల్లిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరుద్యోగ యువతకి ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగిందన్నారు. తీరా అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా నిరుద్యోగ భృతి ఇవ్వడం లేదన్నారు. నిరుద్యోగ భృతి వస్తే పోటీ పరీక్షలకు శిక్షణ పొందుదామని నిరుద్యోగ భృతి ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూస్తున్న నిరుద్యోగులను నట్టేట ముంచారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా నిర్వహించిన స్కిల్ సెన్సెక్స్ సర్వే ప్రకారం ఇరవై ఆరు జిల్లాల్లో రెండు పాయింట్ ఆరు ఏడు కోట్ల మంది దగ్గర వివరాలను సేకరించగా ఉపాధి లేని వారి సంఖ్య కోటిన్నర పైనే ఉందన్నారు. రాష్ట్రంలో పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్య వయస్సున్న వారిలో ఏ ఉపాధి లేని వారు ఒక కోటి యాభై ఆరు లక్షల మంది ఉన్నారని ప్రభుత్వ గణాంకాలు తెలియజేస్తున్నాయన్నారు. వీరిలో యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది ఏదో ఒక పని చేస్తున్నట్లు తెలపగా యాభై రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలపడం గమనార్హంగా మారిందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి తరుణ్ కుమార్, నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు నాగార్జున్, మురళి, ప్రేమ్ కుమార్, జగదీష్ పాల్గొన్నారు.
అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర పిలుపులో భాగంగా తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వడ్డేపాలెంలో నిరుద్యోగుల చేత సంతకాల సేకరణ నిర్వహించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు నారా లోకేష్ గారు యువగళం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సభలు, కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నిరుద్యోగులకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అమలు చేస్తానని ఆ రోజు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను నేటికి అమలు పరచడంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఎందుకంటే ఆ రోజు నిరుద్యోగుల చేత ఓట్లు వేయించుకోవడానికి మోసపూరితమైనటువంటి కూటమి ప్రభుత్వం చేసిన వాగ్దానంలో ఈరోజు నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ అవకాశాలు లేకుండా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం అయితే త్రీ పాయింట్ ట్వంటీ ల్యాక్స్ మంది ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో నిరుద్యోగులు ఉన్నారు. వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందుతా ఉంది. ఇప్పటికైనా నిరుద్యోగులకు ఏదైతే హామీలు ఇచ్చారో అమలు చేయాలనేసి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు తీసుకుంటున్న కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్లో నిరుద్యోగ భృతి కావచ్చైతేమి, ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఈ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ముప్పై ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టులు వెంటనే భర్తీ చేయాలనేసి కూడా అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వాళ్ళ కుమారుడు ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ గారికి మంత్రి పదవి ఇచ్చారు. అయితే అతనికి ఉద్యోగం ఇచ్చారు కాబట్టి నిరుద్యోగులకి ఎప్పుడు ఉద్యోగ అవకాశం కల్పిస్తారనేసి కూడా మేము డిమాండ్ చేస్తాం. వెంటనే నిరుద్యోగులకు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పేరుతో పద్ పదహైదు వేల రూపాయలు తల్లి అకౌంట్లో వేస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఆ రోజు నిరుద్యోగులతో పాటు ఇదే ఇరవై ఆరు వేల రూపాయలు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తింపబడుతున్నారో వాళ్ళకి కూడా ఆంక్షలు లేకుండా పదహైదు వేల రూపాయలు వేస్తామని చెప్పినారు. అయితే ఎవరు తల్లికి వందనంలో అటువంటి వాళ్ళకి ఎవరికి ఆశా వర్కర్లు కావచ్చు, లేదా స్కీమ్ వర్కర్స్ కావచ్చు, ఎవరు వాళ్ళ ఎవరికి కూడా ఈరోజు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేటువంటి పరిస్థితి కనబడుతున్నారు. ఇప్పుడు ఎవరైతే ఎలిజిబుల్ లిస్టులో ఉన్నటువంటి తల్లికి వందనం పేరుతో తల్లులు ఉన్నారో కొంతమందికి అయితే తొమ్మిది వేల రూపాయలు పడుతుంది, కొంతమంది అయితే పదకొండు వేల రూపాయలు, పదివేల రూపాయలు ఈ చొప్పున పడతా ఉంది. కాబట్టి వెంటనే తల్లికి వందనం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చారో ఆ ప్రకారం వాళ్ళకి పదహైదు వేల రూపాయల నుంచి మెయింటెనెన్స్కి రెండు వేల రూపాయలు పట్టుకొని పదమూడు వేలు వేసే పరిస్థితి కనబడుతుంది. పదమూడు వేల రూపాయలు వెంటనే తల్లుల అకౌంట్లో వేయాలని కూడా అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం.